హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో డ్రై చేసి పెట్టుకున్న చింతాకుతో chinthaaku kaaram పొడిని తయారు చేసుకుందాం. ఈ chinthaaku kaaram పొడి రైస్లోకి, దోశ, ఇడ్లీ, ఉప్మా వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ కారపొడి మనకు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా కూడా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ముందుగా పల్లీలను వేయించుకోవాలి. నేనైతే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేయించుకున్న తర్వాత వాటిని చల్లార్చుకొని పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. నేనైతే ఇరవై దాకా ఎండుమిర్చి వేశాను. మీరు మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి వేగిన తర్వాత డ్రై చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా వేయించుకోవాలి. చింత చిగురు మనకు సమ్మర్లో దొరుకుతుంది కదా, అలాంటప్పుడు మనము ఈ విధంగా డ్రై చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం వరకు మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనము ఈ విధంగా chinthaaku kaaram పొడిని తయారు చేసుకోవచ్చు. చింతాకును మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చింత చిగురు వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. చింత చిగురు వేయించుకున్న తర్వాత ఈ విధంగా మనము చేతితో నలిపితే ఏమైనా పుల్లలు ఉంటే వాటిని పక్కకు తీసేయచ్చు. వీటిని చల్లార్చుకొని ఇప్పుడు మనము మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అలాగే చింత చిగురును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మనము మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొద్దిగా పలుకుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వెల్లుల్లిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకు చింత చిగురు కారం పొడి రెడీ అవుతుంది. ఈ కారపొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.